కీర్తికాముడు మగధదేశానికి రాజు. తన ప్రయోజకత్వంతో శత్రువులను తొలగించుకున్నాడు. యుద్ధభయాలు లేకుండా చేసుకున్నాడు. తన సామ్రాజ్యాన్ని పెంచుకొని సుస్థిరం చేసుకున్నాడు. కుండిన నగరాన్ని రాజధానిగా చేసుకుని ధర్మంగా పరిపాలన చేస్తున్నాడు. అతని రాజ్యంలో ధన, కనక, వస్తు, వాహనాలకు లోపం లేదు. పాడి పంటలకు కరువు లేదు. రాజ్యం లక్ష్మీదేవికి నివాసమే. అతని రాజధాని అయిన కుండిన నగరంలోని కట్టడాలు శిల్ప చమత్కారానికి, నాగరికతకు నెలవులు. నగర నిర్మాణం అద్భుతం. అది చూసిన వారు దేవేంద్రుడి పట్నం కంటే అంతకంటే ఘనంగా ఉంటుందంటే నమ్మరు. మగధరాజ్యం పేరుకైతే ప్రజారాజ్యం కాదు. కానీ ప్రజలలో తిరుగుబాటులు కానీ, అల్లర్లు కానీ మచ్చుకైనా కనిపించవు. ఎందుచేత అంటే ఆ రాజు తన ప్రజలను కనబిడ్డల్లాగా చూసుకుంటాడు. అన్నానికి, వస్త్రానికి కరువు లేని, ప్రతి ఒక్కరికి చేసేందుకు పని, ఉండేందుకు గూడు ఉండే దేశాలు దేశంలో అల్లర్లెందుకుంటాయి? కూడు, గూడు లభిస్తూ ప్రజలు ప్రశాంతంగా ఉంటున్నారు. పరిపాలన స్థిరంగా సాగుతుంది. రాజుకి తగినవారే మంత్రులు. మంత్రివర్గం ప్రజల సుఖాన్ని లక్ష్యంగా చేసుకుంది. లంచగొండితనం అనేది లేదు. కీర్తికాముడు స్వార్థం లేని ధర్మరాజని ఆ రాజ్య ప్రజలే కాక ఇతర దేశ ప్రభువులు, ప్రజలు కూడా అనుకునేవారు. అతను చాలా సుఖంగా ఉన్నాడని భావించేవారు. కానీ కీర్తికాముడికి విచారం ఉంది. అతనికే కాదు, కుండిన నగరపు కోటలోని అందరికీ ఆ విచారంతోనే మనసుకు శాంతి కరువైంది. ఎవరి ముఖంలోనూ ఆనందమనేదే లేదు. ఎవరి ముఖం చూడబోయినా వెలవెలబోతూనే ఉంది. పట్టమహిషి మంజులాదేవి కంటికి మంటికి ఏకధారగా కన్నీరు కారుస్తుంటే కీర్తికాముడు సైతం ఆమెను ఓదార్చలేకపోతున్నాడు. అతని గుండెల్లోనూ అల్లకల్లోలమైన సముద్రంలా దుఃఖం ఎగిసిపడుతోంది. మగవాడు కనుక ఆ కన్నీటి కెరటాలను బయటకు రానివ్వకుండా బిగబట్టుకున్నాడు. ఆపుకుంటున్నాడు.